KR Visakha news channel కి స్వాగతం.
టెక్నాలజీ ఆడిటింగ్ చేసి మళ్ళా ఐవీఆర్ఎస్ పంపించి సాటిస్ఫాక్షన్ ఎనభై ఐదు నుంచి తొంభై శాతం. ఒకరిద్దరు డబ్బులు తీసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లో లేకుంటే ఇంకోటి ఉండొచ్చు, కానీ అట్మోస్ట్ సిన్సియర్గా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళకి ఇచ్చిన డబ్బులు కూడా మర్యాదపూర్వకంగా దాన్ని కూడా తెప్పిస్తున్నాం. ఏదో డబ్బులు ఇస్తున్నామని వాళ్ళని తక్కువ చూడొద్దండి, గౌరవప్రదంగా ఇవ్వాలి అనేది కూడా చేసే పరిస్థితికి వచ్చాం. That is our commitment. ముందు రోజు ఇస్తున్నాం, సెలవు అయితే వన్ డే ముందు. ఎప్పుడో జరిగాయండి ఇవన్నీ. That is our commitment. ఆ కమిట్మెంట్ నెరవేరుస్తున్నాం. మీరు చెప్పినట్టు ఒక ప్రోగ్రాంలో ఒక రోజు పదివేల కోట్లు, అరవై ఏడు లక్షల మంది పిల్లలకి. అయితే ఈ డబ్బులు కూడా మనం ఇచ్చేది ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ డబ్బుల్ని ఏదో వచ్చింది కాబట్టి ఖర్చు పెట్టేద్దామని కాకుండా, నేను ఏదైతే మాట్లాడుతున్నానో మీరు శాశ్వతంగా పేదరికం నుంచి పైకి రావడమే కాకుండా ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకొని మీరు కూడా బెటర్ లివింగ్ స్టాండర్డ్స్కి రావాలి. దాన్ని కూడా గైడ్ చేస్తాం. వెల్ఫేర్ అనేది ఎంపవర్మెంట్కి దారితీయాలి, అంతేగాని వెల్ఫేర్ అనేది ఎప్పటికీ ఆధారపడే పరిస్థితి రాకూడదు. అలాంటి దానికోసం శ్రీకారం చుడతాం. Will work it out, how to guide them.
Sir, the N D A government uh, has uh, the N D A government's rule in Andhra Pradesh is for a healthy, wealthy, and happy Andhra Pradesh. But recently, we're seeing a lot of crimes that have increased, and uh, there's a lot of uh, political mudslinging that is ongoing. We're seeing a lot of crimes. You also mentioned about monsters lurking in the dark. How is the government?
Now can you tell me anywhere in the country any political party is having this type of background? I'm asking straight question. In the country బాబాయిని చంపి ఆనాటి ముఖ్యమంత్రి నేనే, నా చేతిలో కత్తి పెట్టే ధైర్యం వచ్చిందంటే నేరస్తులకి, can you imagine? దాన్ని నమ్మించడానికి సాక్షి పేపరు టీవీ పెట్టుకొని పదే పదే నమ్మించి సానుభూతి సంపాదించడానికి కూడా చూశారు కదా మీరు. Are they fit in politics? ఏంటి మన తెనాలి? ఎవరు వాడు? Rowdy sheeter. ఎవరు వాడు? గంజాయి బ్యాచ్. వెళ్తావా మీరు? వెళ్తారా? ఎన్ని గుండెలుండాలి మీకు?
ప్రజలు మీకు సపోర్ట్ చేయాలన్నా? ఇంకొక పక్క నిన్న పొగాకు, ఏంటి నీ పని? పొగాకుకు నేను చెప్పాను, ఎవరిచ్చారండి? పన్నెండు వేల రూపాయలు క్వింటాల్కిచ్చి కొనిస్తున్నాను. మా దగ్గర ఎక్స్పర్టైజ్ లేదు, గోడౌన్స్ కూడా లేవు, రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు. ఎంతైనా పర్వాలేదు, నష్టం వచ్చినా పర్వాలేదు, కొనాలని కొంటున్నాం. కొంటే నీ బా మీ బాధ్యత ఏంటి? ఎప్పుడన్నా చేశారా మీరు? బాధ్యత లేకుండా పోయి ఒక పదహైదు వేల మంది నెసకపోయి ఇక్కడ ఏం చేశారు? అమరావతి దేవతల రాజధాని అమరావతి, ప్రజా రాజధాని అమరావతి, వేశ్యల నగరం ఇది. ఎంత కొవ్వెక్కుందండి మీకు? ఇంకా సమర్థించుకుంటారా మీరు? మీరు అడిగిన క్వశ్చన్ చెప్తున్నా, can you answer? ఇలాంటి వాళ్ళని మీరేం చేస్తున్నారు? మీడియా, మీ ఇంట్లో ఆడబిడ్డలు లేరా? మీకు తల్లి లేదా? కూతుర్లు లేరా? మీ భార్యలు లేరా? What are you talking? మనకు బ్లడ్ బాయిలింగ్ కాలేదా? ఇలాంటి వాళ్ళు నిన్న దాన్ని డైవర్ట్ చేయడానికి పోయి గొడవ చేస్తారా మీరు? ఈ ఇష్యూను డైవర్ట్ చేయాలా? దీనికి ఏం చేయాలి? ఒక చిన్న గీత ఉంటే ఇంకో పెద్ద గీత గీయాలి. అంటే పోయి పదహైదు వేల మందిని పెట్టుకొని రౌడీజం చేస్తారా? అంటే మీ ఉద్దేశం ఏంటి? నేరస్తులు రాజకీయ ముసుగులో చేస్తున్నారు కాబట్టి మాట్లాడితే రాజకీయ నాయకులపైన యాక్షన్ ఎవరి మీద తీసుకోవాలి? రాష్ట్రానికి లా అండ్ ఆర్డర్ ఎవరు క్రియేట్ చేసినా బీ కేర్ఫుల్. హెచ్చరిస్తున్నా, నేనెప్పుడు భయపడలా. తీవ్రవాదులపైన పోరాడినప్పుడు కానీ, ముఠా నాయకులపైన పోరాడినప్పుడు కానీ, కమ్యూనల్ వైలెన్స్ని అణిచివేసినప్పుడు కానీ ఒకటే ధ్యేయం, public safety. Public safety no compromise. ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తున్నా, గట్టిగా కూడా చెప్తున్నా, ఎన్నోసార్లు చెప్పా, చేసి చూపిస్తా.
సార్, ఇక్కడ మీరు ఒక విషయం సార్, సంక్షేమం అమలు చేస్తున్నారు, ప్రతిపక్షం విమర్శలు చేస్తున్నారు. ఈ రెండింటిలో కూడా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి, అంటే కావాల్సిన దానికి ఏవైతే మీ మీద అపవాదులు వేస్తున్నారో వాటిని కౌంటర్ ఇచ్చే విషయంలో పార్టీ ఎలాంటి
నేనేమంటానంటే నేనేమంటానంటే లాజిక్ లేని వాళ్ళు కనీసం ఒక పద్ధతి లేకుండా విమర్శిస్తే దానికి మీనింగ్లెస్. నేను అడుగుతున్నా సమాధానం. నేను నలుగురు పిల్లలకి ఇస్తున్నాను కదా, మీకంటే మూడు నాలుగు వేల కోట్లు ఎక్కువ ఇస్తున్నాను కదా.
పన్నెండు వేల కోట్ల రూపాయలు ఎక్కువ ఇచ్చాను కదా ఒక ఎన్టీఆర్ భరోసాలో. అన్నా క్యాంటీన్లు పెట్టాం కదా. ఆరు వేల ఐదు వందల కోట్లు అదనంగా నేను రైతుకు ఇస్తున్నాను కదా. అదే సమయంలో నైంటీ పర్సెంట్ డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను కదా. అదే సమయంలో ఎక్కడ ఎంఎస్పి ప్రాబ్లం ఉంటే అక్కడంతా కొంటున్నాం కదా, కోకో కొన్నాం కదా. మ్యాంగోకు నాలుగు ఆరు నాలుగు రూపాయలు కేజీకి ఇస్తున్నాం కదా, పొగాకు కొన్నాం. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. కొంతమందికి విష ప్రచారం చేసి, రౌడీజం చేసి, దౌర్జన్యం చేసి పెత్తనం చేయాలనుకుంటున్నారు. ఆ ఆటలు నా దగ్గర సాగవు. నేను I'm very